హాయ్ అండి, welcome to my channel Ruchulu Rangoli. నేనైతే సద్ద రొట్టెలు అయితే చేశానండి. సద్ద రొట్టెలు నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మనం ఎక్కడికైనా టూర్లకు వెళ్ళినప్పుడు కానీ, మనం ఇంటి దగ్గర మనం ఊర్లకు వెళ్ళినప్పుడు ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టామంటే ఒక 10 రోజులైనా మెత్తగా కాకుండా గట్టిగా ఉంటాయండి. నేను సద్దపిండికి మిషన్కి అయితే సద్దలు 3 కేజీల సద్దలకు ఒక సిట్టి మినుములు, ఒక సిట్టి శనగపప్పులు వేసి మిషన్ అయితే పట్టించుకొచ్చుకున్నాను. మిషన్ పట్టించుకొచ్చుకున్న తర్వాత మనం పిండిలో ఇంట్లో మిక్సీ పట్టుకోవాలండి. మనం ఎప్పుడు అయితే రొట్టె చేసుకుంటుంటామో అప్పుడైతే ఒక గ్లాస్ వేని శనక్కాయ పప్పులు వేసి పొడి మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా సద్దపిండిలో వేసుకున్నామంటే రొట్టెలు అయితే కారం చుట్టల్లాగా చాలా క్రిస్పీగా ఉంటాయండి. కరుము కరుములాడతాయి రొట్టెలు అయితే. రొట్టెలు చేసేటప్పుడే నేను నువ్వులు కూడా వేస్తాను. నువ్వులు ఉప్పేసి ఇలా పిండి అయితే మెత్తగా తడుపుకొని రొట్టెలు అయితే ఎర్రగా కాల్చుకోవాలండి. ఎర్రగా కాల్చుకోవడం వల్ల మనకి రొట్టెలు చాలా బాగా ఉండి మెత్తగా కాకోకుండా ఉంటాయి. అన్నీ రొట్టెలు చేసుకున్న తర్వాత ఒక కవర్లో ప్యాక్ చేసుకున్నామంటే 10 రోజుల వరకు రొట్టె అయితే మెత్తగా అస్సలు కాదండి. ఇలా పిండి మొత్తం తడుపుకున్న తర్వాత పల్చగా రొట్టెలు తడిపి పెట్టుకున్నామని తట్టుకొని కాల్చుకోవాలి. బాగా కాలిన తర్వాత ఇంకో సైడు పెన్నం, రెండు సైడ్లు పెన్నాలు పెట్టి రొట్టెలు అయితే కాల్చుకోవాలండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో రొట్టె ఏ విధంగా చేశాను అనేది చూపించాను. ఇలా నేను ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు కానీ టూర్లకు వెళ్ళినప్పుడు కానీ ఇలా అయితే రొట్టెలు అయితే చేసుకుంటామండి. ఇట్లా రొట్టెలు చేసుకున్నామంటే మనకి ఎక్కడికైనా అవసరానికి వెళ్ళినప్పుడు టక్కున తినడానికి అయితే ఉపయోగపడతాయి. మీలో ఎంతమంది ఇలా చేసుకొని తింటారనేది కామెంట్ పెట్టండి. జొన్న రొట్టెలు అయితే ఆరే కొద్దీ కొంచెం గట్టిగా అయ్యి నిలుపుకుంటాయి అన్న ఉద్దేశంతో నేనైతే ఇలానే సద్ద రొట్టెలు అయితే చేసుకుంటాను. మామూలుగా ఇంట్లోకి చేసుకున్నామంటే మెత్తగానే చేసుకుంటానండి. ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు మాత్రమే ఇలా చేసుకుంటాను. మొత్తం రొట్టెలన్నీ ఇలా గట్టిగా కాల్చుకున్న తర్వాత మనకు ఒక కవర్లోకి అయితే ప్యాక్ చేసుకోవాలి. సజ్జ రొట్టెలోకి నువ్వుల పొడి కానీ కొబ్బరి పొడి కానీ చాలా బాగుంటుంది. నేనైతే నువ్వుల పొడి అంటే కారం వేసినది కాదండి. మనం నువ్వు పిండి ఎట్లా దంచుకుంటామో అలాగా ఉంటలు కట్టుకోకుండా పొడి నువ్వులు బెల్లం వేసి పొడి కొట్టి ఒక డబ్బాకి ఎత్తి పెట్టుకున్నామంటే సద్ద రొట్టెలలోకి చాలా బాగుంటుంది. నువ్వులు రొట్టె, నువ్వుల పొడి రొట్టె.
ఇలా మొత్తం నేను రొట్టెలు అయితే చేసేసాను. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారనేది కామెంట్ పెట్టండి. మా వీడియోస్కి ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. సద్ద రొట్టెలు అయితే మనము సంక్రాంతి అప్పుడు సద్ద రొట్టె, గుత్తొంకాయ కూర, చిక్కుడుకాయ కర్రీ అయితే చేసుకుంటాం కదా. మేము అలా కాకుండా ఎప్పుడో నెలలో 2-3 సార్లు అయితే సద్ద రొట్టెలు అయితే చేసుకుంటుంటామండి. చూడండి, రొట్టెలన్నీ ఇలా గట్టిగా కాల్చుకున్నామంటే చాలా బాగుంటాయి. మనం కారం చుట్టలు తింటే ఎలా ఉంటాయో సేమ్ అదే టేస్టే ఉంటాయండి రొట్టెలు కూడా. మనము మినప్పాళ్ళు, శనక్కాయ పప్పులు అన్నీ వేసాము కాబట్టి చాలా బాగుంటాయి. ఈ విధంగా మొత్తం రొట్టెలలో అయితే ప్యాక్ చేశాను. Thank you for watching.